అందరికీ షలోమ్. ప్రార్థన. సర్వోన్నతుడగు తండ్రి, సర్వాధికారి, సర్వ సృష్టికర్త, నిన్న నేడు నిరంతరం ఏకరీతి గల తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యాన్ని మా హృదయ హృదయంలో పదిలపరుచుకొని వాక్యానుసారమైన జీవితాన్ని జీవించుటకు మేము ప్రయత్నించుచుండగా మా ప్రయ ప్రయత్నం సఫలపరచి శరీరరీతిగా ఆత్మరీతిగా మాకు సహాయమును అనుగ్రహించి నీ కృపను, మీ యొక్క దయను, మీ యొక్క ప్రేమను, మీ యొక్క కనికరమును మా మాపై మెండుగా దయచేసి మీరే ఘనత మహిమ పొందుకొనమని మా జీవితములను మీ యొక్క ఒక పాత్రగా మలచమని ఈ మా మనవులను మా రక్షకుడు వచ్చి నజరేయుడైన యెషువ మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. నీ ఆజ్ఞలన్నీ జీవమని ఎరిగి నీ విధులను కట్టడలను పాటించి, నీ ఆజ్ఞలన్నీ జీవమని ఎరిగి నీ విధులను కట్టడలను పాటించి నీ నీతిని పొంది నీ జీవము పొంది, నీ నీతిని పొంది నీ జీవము పొంది, పది తంతుల పది తంతుల సితారతో కీర్తింతును, నిన్ను గూర్చి క్రొత్త కీర్తన పాడెదన్. పది తంతుల సితారతో కీర్తింతును, నిన్ను గూర్చి క్రొత్త కీర్తన పాడెదన్. విజయము చేకూర్చువాడవు నీవే, ఆనందమిచ్చువాడవు నీవే, విజయము చేకూర్చువాడవు నీవే, ఆనందమిచ్చువాడవు నీవే. నా శక్తివి నీవే, ఆనందము నీవే, నా శక్తివి నీవే, ఆనందము నీవే, ఉండాలని నా శక్తివి నీవే, నా సర్వము నీవే. పది తంతుల తంతుల సితారతో కీర్తింతును, నిన్ను గూర్చి కొత్త కీర్తన పాడెదను, తంతుల సితారతో కీర్తింతును, నిన్ను గూర్చి కొత్త కీర్తన పాడెదను. న్యాయాధిపతుల గ్రంథము ఎనిమిదవ అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటున్నాము, ఇరవై రెండవ వచనం నుంచి. ఇజ్రాయేలీయులు అందరూ గిద్యోనుతో, నీవు మమ్మును రక్షించితివి గనుక నీవు మమ్మను ఏలమని అడిగినప్పుడు గిద్యోను వారు, నేను కానీ నా కుమారులు కానీ మేము మిమ్ములను ఏలము. ఎందుకనంటే మిమ్మల్ని ఏలేది మేము కాదు, సర్వశక్తివంతుడైన అదోనే వారే అని మరి గిద్యోను వారు చెప్తూ ఉంటాడు. కానీ వారిని ఒక కోరిక అడుగుతాడు, దోపుడు సొమ్ములో మీరు పెట్టుకున్నటువంటి పోగులను మాకి ఇయ్యమనగా ఇష్మాయేలీయులు గనక వారికి పోగులు ఉండండి, చెవి పోగులు ఉన్నాయి కాబట్టి, ముక్కు పోగులు ఉన్నాయి కాబట్టి ఆ పోగులను వారు సంతోషంగా తీసిచ్చినప్పుడు మిద్యానీయుల రాజుల చంద్రహారములు, కర్ణభూషణములు, ధూమ్ర వర్ణ రక్ వర్ణపు బట్టలు గాక, ఒంటెల మెడలో ఉన్నటువంటి గొలుసులు గాక, పోగుల ఎత్తు, వాళ్ళు ఇచ్చిన పోగుల ఎత్తు వెయ్యిన్ని ఏడు వందల తులముల బంగారం అయినది అన్నట్టుగా ఈ అధ్యయనం మనకు తెలియజేయబడుతుంది. వీటిని వీటితో ఒక ఎఫోదును తయారు చేసి చేయించి ఒక పట్టణంలోని ఒఫ్రా అనే పట్టణంలో ఉంచెను. ఆ విధంగా ఉంచినప్పుడు ఇజ్రాయేలీయులు ఆ ఒఫ్రా అనే పట్టణంలో వ్యభిచారము స్టార్ట్ చేశారు ఈ యొక్క ఎఫోదును మరి అనుసరించి. ఇక అప్పటి నుంచి అయితే ఈయన కాలంలో నలభై సంవత్సరాలు యుద్ధాలు లేకుండా మరి నిమ్మలంగా ఉన్నట్లుగా మరి వ్రాయబడి ఉన్నది. తర్వాత యోవాషు కుమారుడైన యెరుబ్బయలు, యెరుబ్బయలు ఎవరు? గిద్యోనే యెరుబ్బయలు ఇంట నివసించుటకు వెళ్ళెను. అనేక భార్యలు నుండి అతనికి భార్యలు ఉన్న కారణంగా అతనికి డెబ్బై మంది డెబ్బై మంది కుమారులు ఉన్నారు. కానీ షెకెములో ఒక ఉపపత్ని ఉన్నది. ఆ ఉపపత్నికి పుట్టినటువంటి కుమారునికి అబీమెలెకు అనే పేరు పెట్టినట్లుగా చూస్తూ ఉన్నాము. ఈ గిద్యోను వృద్ధుడైన తర్వాత చనిపోయి అభిజ్ అబియజ్రేలు ఒఫ్రాలో తన తండ్రి సమాధిలో పాతిపెట్టబడినట్లుగా, ఆ తర్వాత ఇజ్రాయేలీయులు బయల్బెరీతును బయల్బెరీతు అను దేవతను వారు అనుసరించి వ్యభిచరించిరి అన్నట్లుగా ఈ అధ్యాయంలో తెలియజేయబడుతుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇజ్రాయేలీయులు వారు కఠిన బానిసత్వములు ఉండి శ్రమల్లో ఉండి అదోనై వారికి మొరపెట్టినప్పుడు వారి కఠిన శ్రమను చూచి కనికరపడి మరి గిద్యోనును వారికి రక్షకునిగా ఏర్పాటు చేసి వారిని విడిపించిన తర్వాత వారికి చేసినటువంటి ఉపకారాన్ని, సహాయాన్ని వారు మరిచి తిరిగి బయల్పెరీతును వారు అనుసరించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, ఈ అధ్యాయములో అభిమేలేకు అభిమేలేకును పరిచయం చేసినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. చేసినటువంటి సహాయాన్ని, విడిపించినటువంటి ఆ విడుదలను, ఆ కఠిన శ్రమను, ఆ బాని బానిసత్వము నుంచి విడిపించినటువంటి ఆ యొక్క విషయాన్ని మరచినటువంటి వారుగా ఇజ్రాయేలీలు ఉన్నారు. మరి నీవు నేను అదే పరిస్థితుల్లో ఉన్నాం. అనేక అనేక సమస్యల నుంచి, అనేక ప్రమాదాల నుంచి అదోనే వారు తప్పించి ఉండి ఉండవచ్చు. దానికి కృతజ్ఞత కృతజ్ఞతగా నీవు నేను ఏదైనా చేసి ఉండొచ్చు. ఆ విషయాన్ని మనము మర్చిపోయి ఉండొచ్చు. మరి ఒకసారి ఇజ్రాయేలీయులకు జరిగిన విషయాన్ని జ్ఞాపకం చేస్తూ దినమున నిన్ నీకు నాకు ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకొని ఆయన యందు భయభక్తులు గల జీవితాన్ని జీవించడి వారిగా ఉండాలని జ్ఞాపకం చేస్తున్నాడు ఈ దినమున. ఆమేన్.